చేదంపురం పోయిందంటే ఇంక చేసుకో, నాకు తెలియదు అంటావు అయితే నువ్వు.
ఆహా, అట్టేం లేదంటావు. ఇది కంట్రోల్గా అయిపోయిన దాకా మేము ఆడవాలి ఒక్కటిగా.
పాక వేసిందా కుండయ్యా నువ్వా?
పాక కూడా రాత్రి నాలుగు బ్యానర్ సరైన బ్యానర్ దానికి వచ్చిన ఆ వందలా లీలావతి ఇది బ్యానర్ వేసింది చూడు ఆమె లలిదేవిదే.
లల్లీదేవి తెచ్చారా మీరా?
అది చెప్తే క్లచ్ చేతికి ఇచ్చి ఆ క్లచ్ ఇంట్లో దిగింది గుడిసికి కావాలని.
అరే ఎందుకు వీడియోలు తెస్తే జనాలు
చూసినా
వాళ్ళు ఏమంటారు కుర్రోళ్ళు, రే గుడిసి బాగా
పెట్టడానికి
చూసినా
ఏమన్నా మామ మనకి ఎప్పుడన్నా మనకి అంటుండ్రు కుర్రోళ్ళు, చేస్తలేరు అని చెప్పిన.
కొంచెం బాగానే ఉంటుందిగా. అవునయ్యా ఏరులు చూడు ఎట తగులుతుంటుంది ఏడా పడుద్ది.
వాళ్ళు మళ్ళీ ఇచ్చిన చేతలు కోపడతాయి. ఇంకా
ఒరే ఒరే వాడి దగ్గర శుభ్రంగా లేకపోతే అనా
వస్తే నాకు కూడా
శుభ్రంగా ఓడదీస్తే ఏమంటావు అది?
మా బండి బతుకుద్దా?
ఆహా, అవి కింద అరిగిపోతాయి పూర్తిగా తీస్తే.
సరిపోతాడు మాంగడు ఏదో ఒకటి చెప్పుకుంటున్నాడు.
నువ్వు ఏమీ కాదని
వాళ్ళు ఎవరు రావణీయ వాళ్ళిద్దరు ఇనేవాళ్ళు.
చెప్తానే ఉన్నాడు ఆయన,
వాళ్ళిద్దరు ఎట్రా మనం చెప్పిన మాట
ఆయన అడ్డం లైన్లో లేకపోయా రావణయ్య, వీళ్ళకి తెలియదు రావణయ్య.
చెప్తానే ఉన్నాడు. 2 సార్లు ఎదబెట్టండి రా, 2 సార్లు ఎదబెట్టండి రా. నేను
ఇంక చాలు రాన్నా.
అసలు ఐదు ఊడిపోద్ది అయితే
అది వాటిని ఉంచాను యాడ ఆడు ఊరు పడుతుంది.
టైట్ అయినాయి.
వాళ్ళు మాడిపోటైనా తేలిగ్గా ఎత్తి ఎదబెట్టనేమో.
ఒక రకంగా అంత లోతులు మరి అంత లోతు కూడా పర్లేదు మనం కొన్ని మలవు
లోతుగా పడాలా, లోతుగా పడాలా. మా నాగేటి ఎత్తిన మొలుచుద్ది నీకు.
ఏడు దాకా కట్టి
ఏడ్చినగా లోతుగా.
గెవులు పెట్టేవాళ్ళం కదా. ఏదే రాళ్ళు అయితే లూజ్ చేసి రాళ్ళు అయితే
అటే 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 పట్టుకో అయితే నువ్వు చేస్తావులేందా మావా?
చెప్పు ఎట కూడా చెప్పితే ఇంకా పూర్తికి పెట్టేసేవాడు మావా.
కింద పైదా మిన్పా తిప్పు నేను మంగళదా వద్దు దారకం పట్టు వెళ్తాను. వాడు వెనక వచ్చినాడు మంగళ
ఎవడో ఒకటి తీయాలి, అయిపోవాలి ఇవ్వాలి, అటు ఇటు తేలవాలి ఈ వ్యవహారం.
శివుడు మేము పోయి అంతలో లేతాడు పోయింటే దెంకొచ్చు అది పోయింది ఇది పోయింది అని
మావా శివన్న అడ్డ బేరింగ్లు పట్టుకుంటాను ఈ చిన్న లోపల అని చెప్పినాడు. వీళ్ళు ఎట్టయింది ఇంకు బదులుచుకుంటున్నా
నిన్న అట్టే గుంట కట్టుకొని మాకు ఉందో తోలకని అది చెప్పాను రే. ఏ ఒప్పుకోలేదు అంత దెంకొచ్చా నాలుగు పోయా
ఆ పిల్లోడు డ్రమ్ముకు పట్టుకుని రోజు ఒక నీళ్ళు కాలిపోతున్నాయి.
ఉందా
పట్టుకుని లీకులు అయ్యింది
యాడా ఏది మందా యాడా?
ఇది ఇంకో నట్టేదన్నా.
తెలియదులేవా
ఆ పిల్లోడు మీకే తగులు, అందరికి తగులు.
ఎట్ట మీరు డ్రమ్ములు పట్టుకుని వాళ్ళు.
ఆ పిల్లోడు అందరికి మాట్లాడాలే. చీ మట్టి రాణి ఎక్కు బండి ఎక్కి.
ఇగో ఈ లాకులు పోయినట్టు ఉంది, బయటకు వచ్చింది సాఫ్ట్. ఇదిగో
దారి వచ్చింది.
అదేంది
ఏంటంటే ఈ లాకులు అరిగిపోయినట్టున్నాయి. ఇగో
అంత లేపితే వచ్చింది అది. అరిగిపోయిలే కురసగా పెట్టాలయ్యా నాయన.
వరుసగా కాదు, వరుసగా జాయింట్ అది.
దించు కొద్ది దించు.
ఇగో
ఏ మొత్తం ఇరిగిపోతుంది దెబ్బ.
చిన్న
అవి ఓడ తీసి మళ్ళీ ఎక్కిస్తే దింపు, అడ్డ దింపు.
దింపునా.
ఓ ఇదేంది సాఫ్ట్ కూడా బయటకు వస్తుంది. ఇప్పుడు వెళ్ళింది.
సరిపోయిందిగా.
సరే, లాగులు పట్టుకోవటం లేదు, లాగులు అరిగిపోయినాయి.
కొద్దిగా చిన్నగా లేపు లేపు.
మౌనంగా లేపుకో అడ్డ దింపేటప్పుడు.
ఇగో రించలేకమ్మా.
అడ్డా ఎత్తి దింపేటప్పుడు మౌనంగా లేపుకో అంత మాత్రం.
చూస్తాను ఇప్పుడు.
ఏ గేర్లో కొడతావు ఇప్పుడు?
ఏ గేరులో చిన్నగా ఏది పోతుంది కదా.
Load first.
ఈ అడ్డేమో ఇందాక మధ్యలో పైకి ఉన్నప్పుడు, ఇప్పుడు కొట్టేదేమో కిందకి వేసినప్పుడు. ఇది 50 HP tractor. అంత మాత్రమైన అదే చెబుతుంది.
అంతలో తిప్పుతున్నా ఆటాడు. కాదు రెండు అట్లు కొట్టుకుందాం లేపుకో. కొంత వాసిపోతలా. ఇదిగో ఇసుకో, నీ పని తీసుకోలేదు. ఇది పురుకోతే ఊళ్ళో దాపోతే కబానా అంత పోదాం మనం మేద్దరం
ఏడుస్తుంది ఒకటి పడిపోతుంది వీడికి.
బాదరా.
ఒకటి పట్ట రెండు పట్ట దాన్ని నువ్వేం చేయలేవు, కానీ నీ బండి ఏం చేయలేదు.
అల్లాడిపోతుంది, ఏడుస్తుంది, అల్లాడిపోతుందిరా నాయన. తొందర వద్దరా.
రారా, ఈ మనం తోలే బండి
4 అట్లు కొట్టిపోయి, 4 అట్లు కొట్టిపోయి,
బాయిల్ అయిపోవాలి బండి.
4 అట్లు కొట్టిపోయి అన్నం తిని పోయి ఆయిల్ పోసుకోవద్దాం. సరిపోతుంది మళ్ళా.
కానీ చాలు, సగానికి అయిపోద్ది ఆయిల్.
అదే ఇంటికి పోయా కొట్లో ఒక 20 లీటర్లు తెచ్చుకుంటాం.
రే బండి పెద్దగా లాగట్లేదు రా సోకు.
సగం చేను అయితే అయ్యింది, ఇంకా సగం కొట్టాల. అప్పటికే మద్దులు తగులుతున్నాయి, సవకలు తీసింది అవి. ఇదే అనమాట వేరుశనగ ఎదబెట్టడానికి వచ్చింది.
అమ్మ పత్తా ఏ ఊరు పత్తారు ఏమన్నా పెట్టినారా?
13 చెక్కలు ఉన్నాయి.
దీంట్లో అయితే పోస్తారనమాట వేరుశనగలు. ఇదైతే మా ఊరు పక్కన మాసారం ఉంది. 1035 tractor, ఇదే 1035 tractor అనమాట. ఎదగడానికి వచ్చింది. కాకపోతే ఈ సవకల మద్దులు తీయడం వల్ల తుక్కు నెట్టకొస్తుంది, అందుకోసం రోటోవేటర్ కొడుతున్నారు. ఇది ట్రాక్టర్, ఇది అడ్డ. వెనక ఈ పాయింట్లు అయితే బిగియడం వల్ల కొంచెం తోసుకొస్తుంది అనమాట. ఇది లేకపోతే బాగానే పారేది. ఇది చైను, ఇది చక్రం, ఇదనమాట వాళ్ళది. ఇప్పుడు మహేష్ ఎక్కాడు, కొత్త డ్రైవరు.